నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. ప్రస్తుతం మనం ఇప్పుడు బనగానపల్లి పట్టణంలోని నూరు పడకల ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్నాము. ఈ ఆసుపత్రిని ఇటీవల కాలంలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభించిన విషయం తెలిసిందే. వేకోజామునే ఏడు గంటల ప్రాంతంలోనే నేను ఆసుపత్రిని సందర్శించి అదే ఆసుపత్రిలో ఎలా ఉంది, రోగులకు అందుతున్న సేవలు ఏమిటి, ఏవైనా అసౌకర్యాలు ఉన్నాయా అన్న కోణంలో సమాచారాన్ని సేకరిద్దామని నేను ఉదయం ఏడు గంటల ప్రాంతానికి ఈ ఆసుపత్రి వద్దకు రావడం జరిగింది. ఇప్పుడు మనం ఆసుపత్రిలోకి వెళ్ళి రోగులను పలకరిద్దాము, ఇక్కడ అందుతున్న సేవలను పరిశీలిద్దాము. ఎవరమ్మా?
వాళ్ళ
రాళ్ళకొత్తూరు. బాబుకు ఏం పసిరికలైనాయా? బాగానే చూస్తున్నారమ్మా ఇక్కడ, అంతా పర్వాలేదా? పిల్లలకు కానీ అసౌకర్యాలు ఏం లేవా? డాక్టర్లు రావడము
పిల్లల డాక్టర్ బాగా చూస్తున్నారు సార్.
ఏమ్మా?
పిల్లల డాక్టర్ బాగా చూస్తున్నారు సార్.
పిల్లల డాక్టర్ కూడా బాగా చూస్తున్నాడు.
బాగా చూస్తున్నారు. సాయంత్రం పొద్దున వచ్చి చేసిపోతారు.
బాగుంది అంతా.
పిల్లలకు మాత్రం బాగా చూస్తున్నాడు దేవుడు.
డబ్బులు గిబ్బులు ఏం తీసుకోవడం లే, డబ్బులు ఏం లే.
డబ్బులు గిబ్బులు ఒక రూపాయి ఇవ్వలే ఎవరికే కానీ, ఒక రూపాయి ఇవ్వలే.
ఓకే,
అబద్ధం చెప్పకూడదు.
అవునులేమ్మా.
ఇంకా ముఖం కడగలే, అబద్ధం చెప్పకూడదు.
అవునులే,
మాకు మా నా బిడ్డకు సిజరింగ్ ఫస్ట్ కానుకే బాగా చేస్తున్నారు.
బాగా చూస్తున్నారు. బాగానే చూస్తున్నారక్క ఇక్కడ, పర్వాలేదా? మందులు ఇవ్వడము అంతా సిజేరియన్ బాగానే చూస్తున్నారా అంత? ఆసుపత్రిలో డాక్టర్లు రావడం కానీ అంతా పర్వాలే, అసౌకర్యం ఏం లేదు.
సౌకర్యం లేదు కానీ సౌకర్యాలు బాగానే.
బాగుంది. ఈ ఊరు ఏం డెలివరీకి వచ్చినారా? బాగానే చూస్తున్నారా?
బాగానే పర్వాలేదు.
పర్వాలేదా? మందులు ఇవ్వడము, డాక్టర్లు వచ్చి చూడడము, లోపల వచ్చి మధ్య మధ్యలో చెకింగ్ అంతా.
అది ఏమో చూడలే, ఇప్పుడు వచ్చినా పొద్దున.
ఇప్పుడు వచ్చినారా? బాగానే ఉంది.
బాగానే.
ఏ ఊరక్క? ఏ ఊరు? బాగానే చూస్తున్నారా అంతే ఇక్కడ? బాగా డాక్టర్లు రావడం కానీ అంతా బాగుంది. ఏ ఊరునా? బాగానే చూస్తుంటారా అంతే ఇక్కడ?
బాగానే చూస్తున్నాం.
బాగుందమ్మా.
పాప పాప డెలివరీ
దేని దేనికోసం వచ్చినారు? డెలివరీ అయింది. నార్మలా?
నార్మల్.
అంటే డబ్బులు గిబ్బులు తీసుకోవడం ఏం లే, అంత బాగా చేస్తున్నారు.
ఏం తీసుకో